ఈ సంత్రా చెట్టునైతే మేము ఎలా పెంచామో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తా చూడండి. ఇలాంటి సంత్రాన్ని అయితే ఇలా ఇలాంటి సంత్రాన్ని తీసుకొని ఇందులోని గింజలను అయితే ఈ టబ్లో వేసుకున్నాను.
తినాలా?
తిను,
ఇద్దరు ముగ్గురు ఇలా పొట్టు అయితే తీయాలి.
మధ్యలోకి రా బాబులు, కనబడుతున్నానా? తీయండి,
తిని
తీసుకోండి, తిన్నురు. మంచిగా ఉన్నాయా లేదా చెప్పాలి. స్వీట్గా ఉన్నాయా? స్వీట్గా ఉన్నాయా? అందులో గింజలు ఉన్నాయా? గింజలు తీయరు. గింజలు వచ్చినాయా? చూపెట్టు. నీకు బాబులు గింజలు చూపెట్టు. గింజలు మింగకు.
బాగున్నది.
సూపర్ ఉన్నాయా?
ఇది తిన్నాక చెప్తాకండి.
అది ఒక్కటి తిన్నాక చెప్తావా? అందులో గింజలు వచ్చినాయా చూడు.
ఓకే అండి,
ఓపెన్ చేయి.
చేస్తాను.
చేస్తున్నావా? చెయ్యి చెయ్యి. ఎంతసేపు చేస్తావు?
కాదని నక్కలేదు.
అత్తలేదా? ఓపెన్ అయిందా?
వచ్చిందా?
వచ్చిందా? తీ. అరే అలా గింజలు ఇరా, చెట్టు పెడదాం. చూపెట్టు చూపెట్టు, వీడియోలు చూపెట్టు. ఈ బకెట్లే చూపెట్టు. నీ దగ్గర ఉన్న ఎన్ని వచ్చినాయి? ఇన్ని వచ్చినాయి అమ్మా. నువ్వు పొద్దున్న నుంచి తిన్నావా? ఇంట్లో పెట్టు బకెట్లే. ఈ విధంగా అయితే సంత్ర గింజలు ఒక టబ్లో అయితే వేసుకున్నాను. వేసిన తర్వాతనైతే దీనిపైన కొంచెం మట్టి చల్లాలి. ఈ విధంగానైతే మట్టితో ఈ గింజలనైతే కనబడకుండా కొంచెం కొంచెంగా చల్లుకోవాలి. మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తాను ఇందులో పెరిగిన చెట్లను కూడా. అదేవిధంగా మన దగ్గర ఉన్న చెట్లు అయితే ఇంత పెద్దగా అయితే అయ్యాయి. ఇక్కడ రెండు చెట్లు పెట్టాను, సంత్రా చెట్లు. ఇక్కడ కూడా రెండు చెట్లు పెట్టాను, సంత్రా చెట్లు. దీనికైతే కొమ్మలు బాగానే వచ్చాయి. ఒక నాలుగైదు కొమ్మలు అయితే వచ్చాయి. One two three four five కొమ్మలు అయితే వచ్చాయి. అదేవిధంగా ఇంకో చెట్టు ఇది. ఇక్కడైతే రెండు సంత్రా చెట్లు అయితే పెట్టాము.
అదేవిధంగా ఇది సబ్జా గింజల చెట్టు. ఇదైతే రోజ్ ఫ్లవర్ చెట్టు. ఇది అట్టిగానే ఇట్లా కొమ్మ తీసుకొచ్చి దీంట్లో పెట్టాను. ఇదైతే ఏనుకుంది ఈ విధంగా అయితే పింక్ కలర్ రోసు. ఇవి జామ చెట్టు. ఇక్కడ కూడా జామకాయ పండింది బాగా తీసుకొచ్చి ఇక్కడ వేసిన తర్వాతనైతే ఇన్ని జామ మొలకలు అయితే వచ్చాయి. పుదీనా చెట్లు, నిమ్మకాయ చెట్టు, ఇవన్నీ అయితే టమాటా మొలకలు చూడండి. టమాటా చెట్టు ఈ విధంగా ఖరాబ్ అయిన టమాటా టమాటాలను అయితే చించి ఇక్కడ వేసాను. ఈ విధంగా అయితే మొలకలు వచ్చాయి మనకు. కొంచెం పెద్దగా అయిన తర్వాత ఈ స్టేజ్కి వచ్చిన తర్వాతనైతే కొంచెం ఎక్కువ ప్లేస్ ఉన్న దగ్గర అయితే నాటుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తా చూడండి. ఇవన్నీ అయితే గోంగూర చెట్లు. ఇవైతే ఎక్కువ ప్లేస్ ఉన్న దగ్గరనైతే మళ్ళీ టమాటా మొక్కలను అయితే ఈ విధంగా నాటాను. ఇక్కడైతే టమాటా చెట్లు అయితే టమాటా కాయలు కాసాయి. అదేవిధంగా ఇవైతే మిరపకాయ చెట్లు. మేమైతే మిరపకాయ చెట్లు అయితే తెంపిన కొద్దీ కాస్తున్నాయి. మళ్ళీ చూడండి, ఈ విధంగా అయితే తెంపిన కొద్దీ అయితే కాయలు వస్తున్నాయి. పూతకొచ్చింది ఈ చెట్టు. మళ్ళీ ప్రతి టమాటా చెట్టు కూడా పువ్వులు పూసినాయి మరియు కాయలు కూడా వచ్చినాయి. చూపిస్తా చూడండి. ఇలా ఖరాబ్ అయిన టమాటాలతోనైతే మనం టమాటా నారు మొలిచిన తర్వాత ఈ విధంగా అయితే చెట్లు పెంచుకుంటే టమాటా కాయలు వస్తాయి. చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు టమాటా కాయలను అయితే, టమాటా చెట్లను.
హాయ్
ఈ విధంగా అయితే ప్రతి చెట్టుకైతే కాయలు అయితే వచ్చినాయి. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయి, గుత్తులు గుత్తులుగా అయితే కాయలు అయితే వచ్చినాయి. ఇక్కడ చూడండి చాలా కాయలు అయితే వచ్చాయి కదా. వీటికైతే మేమైతే ఏ మందులు కూడా కొట్టలేదు. మా అబ్బాయి చూపిస్తున్నా చూడండి. ఇటు చూడు ప్రిన్స్ నాని.
హాయ్ ఫ్రెండ్, మా గార్డెన్లో ఇవే మా చెట్లు చూడండి.
ఈ విధంగా ఏం చెట్లు చెప్పవా?
మా టమాటా చెట్లు,
ఏం చెట్లు? టమాటా కాయలు
టమాటా కాయలు
బాగా కాసినాయా?
చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయా? ఆలుగడ్డ చెట్టు చూపెట్టు. ఉన్నాయా ఇక్కడ ఆలుగడ్డ చెట్లు?
ఇది ఆలుగడ్డ చెట్టు, ఇవన్నీ టమాటా చెట్లు అండి మా గార్డెన్లో.
ఒకటే ఆలుగడ్డ చెట్టు ఉందండి.
ఇక్కడైతే ఎండిన మిరపకాయలు పొట్టు తీసినప్పుడు అయితే ఇక్కడ పోసాను. ఈ విధంగా పోసిన తర్వాతనైతే ఇక్కడ గింజలు ఉన్నాయైతే మొలకలు వస్తాయి. మొలకలు వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, ఈ విధంగానైతే మొలకలు వస్తాయి.
టమాటా కాయలు ఈడనే ఉంటుంది.
మొలకలు వచ్చిన తర్వాతనైతే దూరం దూరం నాటుకోవాలి. ఇక్కడ కూడా పచ్చిమిర్చి చెట్టు ఉంది, దీనికి కూడా కాయలు కాస్తున్నాయి.
చూడండి, ఇది మిరపకాయ చెట్టు ఒకటి కాసింది.
ఇక్కడ కూడా మిరపకాయ చెట్టు కూడా కాయలు కాసినాయి. ఇంకా ఫస్ట్ మా యూట్యూబ్లో అయితే టమాటా చెట్టు ఫస్ట్
ఇటు ఇది ఊత టమాటా చెట్టు ఈడ ఊత కాసినాయండి.
ఫస్ట్ అయితే నేను పెట్టిన యూట్యూబ్ షార్ట్స్లో అయితే ఈ టమాటాని చూపించాను. అప్పుడైతే ఇది ఒక్కటే ఉండే, ఇప్పుడైతే అన్ని కాయలు వచ్చినాయి చూడండి. ఈ కాయ అయితే పెద్దగా అయింది. ఫస్ట్ కాసింది ఇదే మా టమాటా తోటలోనైతే. ఇంకా టమాటాలు అయితే కాసాయి. ఇక్కడ టమాటా కాయ చూపెట్టు. రెండు టమాటాలు వచ్చినాయా? ఎన్ని వచ్చినాయి?
రెండు టమాటా కాసినాయి.
అక్కడ అక్కడ ఎన్ని వచ్చినాయి చిన్న టమాటాలు చూపెట్టు. రెండు వచ్చినాయి చూపెట్టు
ఈడ రెండు వచ్చినాయి, ఈడ మూడు వచ్చినాయి.
చూపెట్టు. మూడు టమాటా కాయలు వచ్చినాయా? ఇవైతే మాకు రెండు కొబ్బరి చెట్లు ఉన్నాయి. ఈ కొబ్బరి చెట్లు పెట్టి ఒక సంవత్సరం అయితే అవుతుంది. మూడు సంవత్సరాల తర్వాత ఈ కొబ్బరికాయలు అయితే కాస్తాయని చెప్పాడు మేము చెట్టు కొన్న దగ్గరనైతే. ఇలా ఈజీగా అయితే మన ఇంటి దగ్గరనైతే కూరగాయల చెట్లు, పండ్ల మొక్కలు అయితే పెంచుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం like, share and subscribe my channel. Thank you for watching.